Megastar Chiranjeevi ఈ పేరుకి పరిచయం అక్కర్లేదు. తెలుగు ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా కొనసాగుతున్నారు మన మెగాస్టార్ చిరంజీవి గారు. తెలుగు సినిమా పరిశ్రమకు అందిస్తున్న సేవలకు గాను ఇప్పటికే పలు అవార్డులు సొంతం చేసుకున్నారు ఆయన. కేంద్ర ప్రభుత్వం నుండి రెండుసార్లు పద్మ అవార్డులు చిరంజీవి గారు అందుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక తాజాగా మరో పురస్కారం అందుకున్నారు చిరంజీవి గారు. ఏకంగా బ్రిటిష్ ప్రభుత్వం నుంచే అరుదైన పురస్కారాన్ని అందుకోవడంతో మెగా అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారట. చిరంజీవి గారికి వైపు హోలీ శుభాకాంక్షలు తెలుపుతూనే మరోవైపు అరుదైన గౌరవాన్ని అందుకున్నందుకు గాను కంగ్రాట్స్ తెలియజేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే యూకే పార్లమెంట్ నుంచి జీవితకాల సాఫల్య పురస్కారం లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డును సొంతం చేసుకున్నారు. సినీ రంగానికి మెగాస్టార్ చిరంజీవి అందిస్తున్న విశేష సేవలను గుర్తించిన యూకే ప్రభుత్వం చిరంజీవి గారికి పురస్కారాన్ని ప్రకటించింది. మరోవైపు చిరంజీవి గారికి అవార్డు రావడంపై రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎం Venkaiah Naidu గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారికి ఎన్నో అరుదైన అవార్డులు వచ్చాయి. ఇక లేటెస్ట్గా యూకే అవార్డు రావడం చాలా సంతోషాన్ని ఇచ్చింది నాకు. తెలుగు ఇండస్ట్రీకి మహారాజు మన మెగాస్టార్. ఈ అవార్డు రావడం హ్యాపీగా ఉంది నాకు. ఆయన ఒక లెజెండరీ హీరో అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Venkaiah Naidu గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ నెల పంతొమ్మిదిన యూకే ప్రభుత్వం చిరంజీవి గారికి అవార్డును ప్రదానం చేసి ఘనంగా సత్కరించబోతోంది. ప్రతి వార్త ఇండస్ట్రీలో వ్యాపిస్తోంది. దాంతో సినీ ప్రముఖులు మెగాస్టార్ చిరంజీవి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్న విషయం మనకందరికీ తెలుసు.